Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ శవ రాజకీయాల ఇమేజ్తో అంతా నష్టమే జరిగిందా? అసలు ఏం జరిగింది? అసలు నిజంగా వైసీపీ శవ రాజకీయాలు చేసిందా లేదా అనే దానికి సంబంధించి ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే ఏపీ రాజకీయాల్లో కూడా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం దానికి సంబంధించి ఏదో ఒక వార్త ఎప్పుడు హాట్ టాపిక్గా మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే ఓల్డ్ మోడల్ పొలిటికల్స్తో అంటే పాలిటిక్స్తో కూడా తన రాజకీయాలు చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ పార్టీ నేతలు, మీడియా ఏం జరిగినా ప్రభుత్వాన్ని నిందించాలని రకరకాల విన్యాసాలు ప్రదర్శిస్తూ ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు కొంతమంది పొలిటికల్ అనలిస్టులు. ఇటువంటి క్రమంలో వారు ఏదైనా దుర్ఘటన జరిగినప్పుడు లేదా తాము న సృష్టించినటువంటి ఏదైనా విషయాన్ని కావచ్చు, శవాలతోనే వారి రాజకీయం ముడిపడి ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. అంటే శవాలు దొరికినప్పుడు వారు రాజకీయంగా విపరీతంగా యాక్టివ్నెస్ చూపించడం కామన్గా మారిపోయిందనేసి కూడా రాజకీయ విశ్లేషకులు సామాజిక మాధ్యమాల్లో దీనికి సంబంధించి కూడా వార్తలు ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటాయి. ఫలితంగా శవ రాజకీయాలతో పుట్టినటువంటి పార్టీ శవ రాజకీయాలతో చేస్తుందని కూడా విమర్శలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే అంటే పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటూ ఉంటుంది. అయితే నిజానికి ఇలాంటి రాజకీయాల వల్ల కూడా వైసీపీకి ఏమైనా లాభపడుతుందా అంటే సోషల్ మీడియాలో ట్రోల్స్ బాగా కారణం కావడం, వైసీపీ ఇక మారదని సామాన్యులు కూడా అనుకోవడానికి సరిపోయే విధంగా చేస్తుందని కూడా చెప్తూ ఉంటారు. తటస్థకులు తప్పించేలా లేదు కూడా, ఈ పరిస్థితులు అటువంటివి కాదు లేదు అని కూడా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ బస్సు కర్నూలు బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి ఇలాంటి రాజకీయాలు సామాన్యులు కూడా కొంత కంపరాన్ని కలిగించాయని కూడా చెప్పుకోవచ్చు. కర్నూలులో బస్సు ప్రమాదం జరిగి ఇరవై మంది చనిపోయారు. ప్రమాదం జరిగినటువంటి పెద్ద అంటే జరిగిన పెద్ద ఎత్తున చనిపోయినానని తెలిసినప్పటి నుంచి కూడా వైసీపీలో ఆత్మలు నిద్రలేచాయని, శవాలు దొరికాయన్న సంతోషంతో అదే పనిగా ప్రచారం చేయడం ప్రారంభించారు. వారి ప్రచారం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే తాములను అది ప్రమాదాన్ని ఇలా రాజకీయం చేయవచ్చా అని అందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా మొదట బస్సు ఫిట్నెస్ పైన కూడా తప్పుడు ప్రచారం చేశారు. ఆ తర్వాత బస్సును పొలానికి అంటించారు. తర్వాత బెల్ట్ షాపు అన్నారు. కానీ అన్నీ ఫేక్. అదే సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అయ్యాయి. దీనికి సంబంధించి కూడా తాము చెప్పింది నమ్మే వాళ్ళు ఉంటారని కూడా వైసీపీ నమ్మకం అనేసి కూడా చెప్తూ ఉంటారు. కానీ నమ్మేవాళ్ళు ఎప్పుడూ నమ్ముతారు, కానీ నిజాలు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారని కూడా ఆలోచించేటువంటి పరిస్థితి లేకుండా పోయిందని కూడా చెప్తూ ఉంటారు. కల్తీ మద్యం పేరుతో ప్రతి శవానికి లెక్కలు తీసి అబాసు పాలవడం, కల్తీ మద్యం ముఠాలను పోలీసులు ఒక చోట పెట్టు అంటే పట్టుకుంటూ ఇక రాష్ట్రమంతా కల్తీ మద్యం అమ్ముతున్నారని, ప్రతి మరణం కల్తీ మద్యం వల్లనే అని ప్రచారం చేయడానికి పెద్ద ప్లానే వేస్తారు. ఎంత అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పేపర్ కావచ్చు, టీవీల్లో కావచ్చు, లెక్కలు వేసుకొని జగన్మోహన్ రెడ్డిని ఒక ఓదార్పు యాత్ర చేయడానికి ఒక ప్రణాళిక వేస్తారనే విధంగా కూడా తయారు చేసేసారు. ఆ కల్తీ మద్యం వ్యాపారం తమ నిర్వాహకమేనని కూడా పోలీసులు బయట పెడుతుంటుండడం ఇప్పుడు మళ్ళీ కొంత సైలెంట్ అయిపోతున్నారు. ప్రతి మరణానికి కల్తీ మద్యమే కారణమని ప్రచారం చేయడం ద్వారా అలాగే కేసులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ శవ రాజకీయాలు ప్రజల్ని కొంత అసహనానికి కూడా గురి చేస్తూ ఉంటాయి. అయితే కొత్తగా రాజకీయ వ్యూహాలు ఉండవా అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే రాజకీయాల్లో ఒకసారి సక్సెస్ అయిన ఫార్ములా ప్రతిసారి పనిచేయదని కూడా చెప్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ జీవితానికి శవాల ద్వారానే ఓదార్పు యాత్రను బీజం వేసుకున్నారని, అది సక్సెస్ అయింది. కానీ అదే పనిని మళ్ళీ మళ్ళీ ఇక మృతులతో రాజకీయాలు అంటే మృతదేహాలతో చనిపోయినటువంటి శవ రాజకీయాలు చేస్తే ప్రజలు కొంత అసహ్యం వేస్తుందని కూడా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వందల మంది చనిపోయారు. కరోనా సెకండ్ వేవ్లో చనిపోయిన వాళ్ళు, చనిపోగా బ్రతికిన వాళ్ళు తాము కాపాడుతున్నామని చెప్పుకొచ్చారు. అలాగే తిరుపతిలో ఆక్సిజన్ అందక చనిపోయినటువంటి వారి దృశ్యాలు ప్రజలు ముందే ఉంటాయి. తాడేపల్లిగూడెంలో కల్తీ మద్యం మరణాలతో సహా ఎన్నో ఘోరాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగాయి. ఇప్పటికి కూడా అప్పుడప్పుడు రాజకీయం రాజకీయాలు జరగలేదు అని కూడా చెప్తుంటారు. కానీ వైసీపీకే శవ రాజకీయాలు బ్రాండ్ అంబాసిడర్గా అన్నట్టుగా మారడంతో ప్రజలు కూడా ఇదేం పార్టీ అనుకునే విధంగా కూడా ప్రారంభించే విధంగా కూడా ప్రజలను అలా డిసైడ్ చేసే విధంగా కూడా వైసీపీ ఇప్పటికైనా మనం చేసినటువంటి తప్పు ఈ శవ రాజకీయాలు పక్కన పెట్టి ప్రజలతో మమేకమై ఇమేజ్కి దెబ్బ పడకుండా ఏదైనా సరే కరెక్ట్గా చేసుకుంటూ పోతేనే మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ రకంగా వెళ్తుందా లేదా ఈ శవ రాజకీయాలు ఎప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదా ఈయనకి సలహా ఎవరు ఇస్తున్నారు కానీ ఇటువంటివి చేస్తే మాత్రం రానున్న రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ అనేక కష్టాలు తప్పవని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.